వింతలు విశేషాలు అందరినీ ఆకర్షిస్తుంటాయి. ఆ వింతలు వెనుక ఉన్న మిస్టరీకి సైన్స్ సమాధానం చెప్తుంటుంది. కానీ ఆ సైన్స్ కి కూడా పెద్ద ప్రశ్నలా మారిపోయిన ఒక సరస్సు అటు పరిశోధకులను, శాస్త్రవేత్తలకు సైతం ఆశ్చర్యానికి గురి చేస్తూ వారికి నిద్ర పట్టకుండా చేస్తుంది. ఇంతకీ ఆ సరస్సు ఎక్కడ ఉంది, ఏంటి ఆ సరస్సులోని మిస్టరీ అనే విషయాలను ఈ వీడియోలో చూద్దాం. ఇండోనేషియాలో ఉన్న ఉప్పునీటి సరస్సు పేరు కవా హిజైన్ లేక్. ఇది చూసేందుకు ఇతర సరస్సుల మాదిరిగానే కనిపిస్తుంది. దీనిలోని నీరు ఎంతో ఉప్పుగా ఉంటుందని చెప్తుంటారు. అయితే ఈ సరస్సులోని నీరు ఉదయం వేళ సాధారణంగానే కనిపిస్తుంది. కాకపోతే టెంపరేచర్ రెండు వందల డిగ్రీ సెల్సియస్ పైనే ఉంటుంది. చీకటి పడుతున్న కొద్దీ సరస్సులో మార్పులు మొదలై సరస్సులోని నీరంతా మెరుస్తూ కనిపిస్తుంది. కానీ దీన్ని సందర్శించేందుకు పర్యాటకులు ఎవరు కూడా రారు. దానికి కారణం ఆ సరస్సులోని నీరు వేడి ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడికి వచ్చే వారెవరు ఎక్కువసేపు ఉండలేకపోవడం. శాస్త్రవేత్తలు కూడా ఈ కారణంగానే తమ పరిశోధనలు ముందుకు సాగడం లేదని చెప్తుంటారు. అయితే అసలు ఈ నీరు అర్ధరాత్రి సమయంలో నీలి రంగులోకి ఎందుకు మారుతుందో తెలుసుకోవడానికి వివిధ దేశాలకు చెందిన సైంటిస్టులు ప్రయత్నించారు, పరిశోధనలు చేశారు. కానీ ఇప్పటి వరకు ఈ రంగులు మారడం వెనుకున్న రహస్యాన్ని కనిపెట్టలేకపోయారు. ఈ సరస్సుకు సమీపంలో పలు అగ్నిపర్వతాలు ఉన్నాయని, అవి అప్పుడప్పుడు పేలుతుంటాయని, ఈ కారణంగానే ఈ ప్రాంతంలో భూకంపాలు వస్తుంటాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. అగ్నిపర్వతాలు పేలడం వల్ల హైడ్రోజన్ ఫ్లోరైడ్, సల్ఫ్యూరిక్ డయాక్సైడ్ తదితర వాయువులు వెలువడతాయి. ఈ వాయువుల రియాక్షన్ కారణంగానే సరస్సులోని నీటి రంగు మారుతుందని పరిశోధకులు భావిస్తున్నారు. కానీ వాటికి ఆధారం లేదు. అయితే ఈ విధంగా నిరంతరం వాయువులు వెలువడినప్పుడు ఉదయం వేళలో నీటి రంగు మారకుండా రాత్రి వేళలో మాత్రమే నీరు రంగు ఎందుకు మారుతుందనే ప్రశ్న అలానే మిగిలిపోయింది. మరి దీనికి సమాధానం ఎప్పుడు వస్తుందో వేచి చూడాలి.